మదర్స్ డే సందర్భంగా అవిరా ఫెర్టిలిటీ హాస్పిటల్లో మే పన్నెండు నుండి ముప్పై ఒకటి వరకు ఉచిత సంతాన శిబిరం.
బాధ్యతగా ఉండాలనుకున్నారు. ఓటేసి నాయకుడిని ఎన్నుకోవాలనుకున్నారు. సెలవు కదా అని ఇంట్లో ఉండలేదు. నగరం నుంచి పిల్లలతో పాటు సొంతూళ్లకు పయనమయ్యారు. ఓట్ల పండక్కు వచ్చారు. ఓట్లు వేశారు. మరుసటి రోజు వారి వారి విధులకు వెళ్లాలని హైదరాబాదు బయలుదేరారు. అంతే, ఘోరం జరిగింది. బస్సును టిప్పర్ లారీ ఢీకొట్టింది. క్షణాల్లో మంటలు బస్సంతా వ్యాపించాయి. ఇది గమనించి ప్రయాణికులు బయటకు దూకేశారు. కానీ నిద్రమత్తులో ఉన్న వాళ్ళు మాత్రం బస్సులోనే శాశ్వత నిద్రలోకి వెళ్ళిపోయారు. సజీవ దహనమయ్యారు. ఏపీకి చెందిన చాలామంది హైదరాబాద్లోనే ఉంటారు. ఇక ఓట్ల పండక్కు సొంతూళ్లకు అందరూ వెళ్ళిపోయారు. బస్సులు కిటకిటలాడాయి. ఓట్లు వేశారు. హ్యాపీగా ఫ్యామిలీతో గడిపారు. అలానే జరిగింది బాపట్ల జిల్లాలో కూడా. ఓట్లు వేసిన వారంతా తిరిగి నగరానికి పయనమయ్యారు. చిన్నగంజాం నుంచి పర్చూరు, చిలకలూరిపేట మీదుగా హైదరాబాద్ వెళ్లేందుకు అరవింద ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు నలభై మంది ప్రయాణికులతో బయలుదేరింది. వీరిలో చిన్నగంజాం, గొనసపూడి, నీలయాపాలెం వారు ఎక్కువగా ఉన్నారు. అర్ధరాత్రి ఒకటిన్నర గంటల సమయంలో చిలకలూరిపేట మండలం అన్నంబట్లవారిపాలెం, పసుమర్రు గ్రామాల మధ్య ఈ ఊరి వారి పాలెం రోడ్డు వద్దకు వచ్చేసరికి ఎదురుగా కంకరతో టిప్పర్ లారీ వస్తోంది. అది కాస్త బస్సును వేగంగా వచ్చి ఢీకొట్టింది. అంతే, క్షణాల్లో టిప్పరుకు మంటలు రేగి ఆపై బస్సుకి వ్యాపించాయి. ఇది గమనించిన ప్రయాణికులు హుటాహుటిన బస్సు దిగేశారు. కిటికీల్లో నుంచి దూకేశారు. ప్రాణాలు కాపాడుకునేందుకు అన్ని బస్సుల్లోనే వదిలేసి పరుగులు పెట్టారు. కానీ ఆరుగురు మాత్రం బస్సులోనే చిక్కుకుపోయారు. బయటకు వచ్చేందుకు వీలు లేకుండా పోయింది. మంటలను గమనించే లోపే సజీవ దహనమయ్యారు. మిగతా వారు గాయాలతో బయటపడ్డారు. అటుగా వెళ్తున్న బస్సులోని ప్రయాణికులు క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. వారంతా చికిత్స పొందుతున్నారు. మరోవైపు మృతదేహాలను మార్చురికి తరలించారు. ఘటనపై వారి వారి కుటుంబాలకు సమాచారం అందించారు. బాధ్యతగా ఓటేయాలనుకున్న వారు ఇప్పుడు అనంత లోకాలకు వెళ్ళిపోయారు. బస్సు డ్రైవర్ నిద్రమత్త, టిప్పర్ డ్రైవర్ అతివేగమా తెలియదు, కానీ ఆరు ప్రాణాలు మాత్రం బలయ్యాయి. ఈ మరణాలకు సమాధానం చెప్పేదెవరు? వారి కుటుంబాలను ఓదార్చేదెవరు?
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.